Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా తోటకూర ఫ్రై ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీ రోటీస్లో కూడా ఇలాగ చేసుకుని తీసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలామందికి ఆకుకూరలు అంటే ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక మూడు కట్టల వరకు కూడా తోటకూరను తీసుకున్నానండి. ఇలాగ ఫ్రెష్గా ఉన్నప్పుడే మనం చేసుకున్నామంటే మనకు చాలా టేస్టీగాను ఉంటుంది. అలాగే దీనిలో వాటర్ కంటెంట్ కూడా ఉంటుంది కాబట్టి మనం ఫ్రెష్గా ఉన్నప్పుడే చేసుకోవాలండి. ఇలాగ తోటకూరలో సన్నటి ఇసుక ఉంటుంది కదా, అందుకోసం అనేసి ఒక ఫోర్ టైమ్స్ వరకు కూడా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత ఇలాగ సన్నగా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకొని దీంట్లోకి ఒక ఏడెనిమిది వరకు కూడా వెల్లుల్లిని వేస్తున్నానండి. వీటితో పాటు తాలింపు గింజలు కూడా వేసుకొని అలాగే ఒక నాలుగు ఎండుమిర్చిని తీసుకొని వాటిని తుంపేసి వేసానండి. అలాగే ఒక నాలుగు గ్రీన్ చిల్లీని కూడా తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇక ఇప్పుడు వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లోనే ఉంచుకుని కలుపుకుంటూ కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందామండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను కారం ఏమీ యూజ్ చేయట్లేదండి, అందుకోసం అనేసి గ్రీన్ చిల్లీని అలాగే ఎండుమిర్చిని కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేస్తున్నానండి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని వీటిని కూడా కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందాము. ఇవి మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెంసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి కొంచెం పసుపు వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా తోటకూరను, ఇక ఆ తోటకూర వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం కలుపుకోవాలండి. మనకు తోటకూర అనేది చాలా త్వరగా ఫ్రై అయిపోతుందండి. ఏ ఆకుకూరలైనా మనకు చాలా త్వరగానే ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. ఇలాగ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ కూడా వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని మరి కొంచెం సేపు మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుందామండి.
చాలా సింపుల్గా అలాగే చాలా క్విక్గా కూడా మనం ఇలాగ తోటకూరను ఫ్రై చేసుకోవచ్చండి. ఇక సాల్ట్ వేసుకున్న తర్వాత మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుని ఇక స్టవ్ ఆపేసుకోవటమేనండి. చూస్తున్నారు కదా, మనకు చక్కగా తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. ఇలాగ చేసుకుని వేడివేడి అన్నంలోకి చక్కగా తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుని వేడి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామంటే ఎంతో టేస్టీగా నోరూరించేలాగా కమ్మగా ఉండే మన తోటకూర ఫ్రై రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇలా చేసి పెట్టారంటే ఆకుకూరలు అంటే ఇష్టం లేని వారికి కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.